ధీం తత్ ధీం తత్ తత్ ధిం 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 తద్ధిం ధిన ధిం ధిం తత్ ధిం తత్ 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 ధిం దిం దిం తద్ధిం దిన ధిం తత్ ధిం తత్ తత్ ధిం దిం దిం తద్ధిం ధిం తత్ తత్ ధిం దిం దిం తద్ధిం ధిం తధిం.
నాయన వృకాసుర, లెమ్ము నాయన.
నాగేంద్రహారాయ త్రిలోచనాయ భస్మాంగరాగాయ మహేశ్వరాయ నిత్యాయ శుద్ధాయ దిగంబరాయ తస్మై నకారాయ నమః శివాయ. నాగేంద్రహారాయ కరుణామయుడు.
కమలాకాంతుడు, కమలలోచనుడు, కమలనాభుడు, కరుణామయుడు.
కమలాకాంతుడు, కమలలోచనుడు, కమలనాభుడు, కరుణామయుడు.
కమలాకాంతుడు, కమలలోచనుడు, కమలనాభుడు, కరుణామయుడు.
కమలాకాంతుడు, కమలలోచనుడు, కమలనాభుడు, కరుణామయుడు.
కమలాకాంతుడు, కమలలోచనుడు కమలనాభుడు కరుణామయుడు.
కరుణ
జయ జయ వినాయక
వినాయక వినాయక జయ జయ వినాయక వినాయక.
సాని ప సాని ప మ గ మ ప గ మ ప సాని ప గ మ ప ని సాని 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 ప మ ప ని ప మ ప మ గ మ ని గ మ.
ఎం సెట్ పంపు సెట్.
మరి నువ్వు పంపు సెట్టా అంటే ఏంట్రా?
ఓహో, చాలా బాగా చెప్పాడండి.
అదేరా రిక్షాలకి బైకులకి గాలి కొట్టుకోవడం.
ఆ,
అయినా కానీ మా ఆవిడ మహాపతివ్రత.
ఆ మీ ఆవిడ ఏంటి ఏంటి మీ ఆవిడ మహాపతివ్రత.
ఓహో,
ఒరే
మహాపతివ్రత.
ఆ,
ఒరే మీ ఆవిడ కోసం మన కొండపల్లి మున్సిపాలిటీ వారి ఆధ్వర్యంలో జరుగుతున్నటువంటి ఈ దేవి శరన్నవరాత్రులు మీ ఆవిడ కోసం చెప్తున్నామంటే
ఓహో, ఆ,
అవును,
ఏదో బలమైన విషయం ఉండే ఉంటుంది.
ఆ, అవును,
మీ ఆవిడ మహాపతివ్రత.
మంచి విషయం ఉంది. అవునరా, గొప్ప పతివ్రత మా ఆవిడ.
పతివ్రత మహాపతివ్రత అన్నావు.
అవును.
పతివ్రత అంటే ఎవరు? మహాపతివ్రత అంటే ఎవర్రా?
ఒరే సోదరా, Ladies two qualities.
Ladies two quality.
అవును, ఆడవాళ్ళు రెండు రకాలు.
ఒరే ఇదేమిట్రా? ఆడవారు రెండు రకాలు.
అవును.
ఒరే స్త్రీమూర్తి అంటే సామాన్యురాలు కాదు, ఆదిశక్తి స్వరూపిణి.
కాదు, ఆహా,
అందుచేతనే పెద్దలు ఒక మాట చెప్పారు, ఎత్ర నార్యంతు పూజ్యంతే రమంతే తత్ర దేవత.
చెప్పారు, ఆహా, ఆ,
అంటే స్త్రీలు ఎక్కడ పూజింపబడతారో,
ఆహా,
ఓహో,
స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడతారో అక్కడ సకల దేవతలు కూడా నిలిచి ఉంటారు, పూజలు అందుకుంటారు అని సర్వశాస్త్రాలు చెబుతున్నాయి.
అవునండి. ఆహా, చెబుతున్నాయి.
ఓహో,
అలాగే మరొక మాట చెప్పారు,
అవును,
ఏమిటండి
ఎత్రైతే పూజ్యంతే తత్ర సర్వ ఫలాక్రియ.
అనగా?
అంటే ఏమిటండి?
అవునండి,
స్త్రీలు ఎక్కడైతే పూజింపబడరో, స్త్రీలు ఎక్కడైతే గౌరవించబడరో
ఆహా,
ఆహా,
అక్కడ సమాజం అభివృద్ధి చెందదు అని చెబుతూ ఉన్నాయి.
అవునవును.
అందుచేతనే ఈనాడు మహిళలు యాక్టర్లుగా, డాక్టర్లుగా, కండక్టర్లుగా, కలెక్టర్లుగా, మంత్రులుగా, ముఖ్యమంత్రులుగా, పారిశ్రామికవేత్తలుగా అన్ని రంగాల్లో మహిళలు ముందుకు వెళుతున్నారు.
అందుకే మా మగాళ్ళందరూ ముందుకెళ్తున్నారు.
ఓహో, చాలా బాగా చెప్పాడండి.
ముందుకు వెళ్తున్నారా?
అవునరా, అందరూ ముందుకెళ్తే ఏం చేస్తాం మేము?
ఆహా,
ముందుకు వెళ్తాం ఇటు.
మరి ఆ చెప్పు.
మీ భార్య గురించి ఏదో చెప్పబోయావు.
నల్లగా మాడిపోతుంది.
ఏం చెట్టు మారిపోతుందా?
అవునరా, ఆ చెట్టు మాడిపోతుంది.
ఒకవేళ భర్త ముఖమే చూస్తే ఓహో అంత డేంజర్ ఉంది.
ఆ మొగుడే పోతాడేమో, ఆవిడ చూపులు అంత డేంజర్ ఉంది మరి. ఆ తర్వాత ఆ ఇల్లాలు ఇంట్లోకి వచ్చేసి మంగళ సూత్రాలు కళ్ళకు అద్దుకొని
ఆ ఇల్లాలు ఇంట్లోకి వచ్చి మంగళ సూత్రాలు కళ్ళకు అద్దుకుని
అత్తగారి పాదాలు ఒళ్ళో పెట్టుకొని పాద సేవ కాలు.
ఆహా ఆ.
దందన దిందిమి దిమిత దిగి దందన దిందిమి దిమిత దిగి తద్దిగు దగు దగు దత దరి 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 దత్తారి దగు తత దరిగి ననగ దక్కినంత తక్కినం తకితగ తక్కినంత తక్కినం తకితగ తత దిద్ది నంగుడు తట్టగ నంతరి జంతరి గుంతరి గిడతగ దత్త దిద్ది నంగుడు తత్ నంతరి జంతరి గుంతరి గిడతగ తగిట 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 తరిగిడ దుమ్ దా తరిగిడ దుమ్ దా తరి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారుడవైతివి దశరథవర కుమారు.
ఏమండి? గురువులు శ్రీ మిరియాల.
నమస్కారం అండి. చాలా సంతోషం. ఏదైతే మనమందరం పుస్తకాల్లో కొండపల్లి చరిత్ర గురించి చదువుకున్నాం, కొండపల్లిని విజయనగర సామ్రాజ్యులు శ్రీకృష్ణ దేవరాయలు కొండపల్లి పరిపాలించారు. వారి పరిపాలనలో ఈ రాష్ట్రం కావచ్చు, ఈ దేశం కావచ్చు, సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ప్రజలు ఉన్నారు. అలాగే వారి యొక్క పరిపాలనలో వజ్ర వైడూర్యాలు గ్రామాల్లో రాసులు పోసి అమ్మేవాళ్ళు అని ఏ విధంగా అయితే కృష్ణదేవరాయల గారి యొక్క పరిపాలన చరిత్ర గురించి పదిహేను శతాబ్దం అంటే ఆరు వందల సంవత్సరాల క్రితం మనం మాట్లాడ ఇక్కడ ఈ కొండపల్లిలో వారు పరిపాలించారు. ఆ సమయంలో వారు ఈ పుణ్యభూమి మనం నిలబడినటువంటి నేల మీద కృష్ణదేవరాయలు గారు ఇక్కడ సంచరించినటువంటి ప్రాంతం మన అదృష్టం. ఆ ప్రాంతంలో మనం ఈరోజు కృష్ణదేవరాయలు గారి పరిపాలన ఏ విధంగా అయితే ఈ విధంగా నృత్య ప్రదర్శనలు చక్కగా చాలా చక్కగా పిల్లలు నిన్న ఇవాళ కూచిపూడి భరతనాట్యాన్ని ఇక్కడ ప్రదర్శించి చాలా బ్రహ్మాండంగా చరిత్రని ఒక్కసారి మన అందరి కళ్ళ ముందు చూపించారు. చాలా సంతోషం. ఇవాళ ఇంత స్పీడ్ యుగంలో సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోయి అరుపులు కేకలు కేరింతలు అని చెప్పి పనికిరాని పాటలకి డ్యాన్సులు చేస్తూ మన సంస్కృతి సాంప్రదాయాల్ని మర్చిపోయే విధంగా జరుగుతున్న ఈ పరిణామంలో, ఈ సందర్భంలో ఇంత చక్కగా పిల్లల్ని కూచిపూడి భరతనాట్యం నేర్పిస్తున్నందుకు ముందుగా తల్లిదండ్రులకి పాదాభినందనం తెలియజేస్తా ఉన్నా. ఎందుకంటే తల్లిదండ్రులు నా పిల్లలు ఇంత చక్కగా పది మంది ముందు ఇట్లా ఆడి పాడాలి అని అనుకుంటూ వాళ్ళ యొక్క ఆలోచనకి ముందుగా వందనాలు తెలియజేస్తా ఉన్నా. అలాగే చిన్నారులకి వాళ్ళందరూ కూడా ఆశీస్సులు తెలియజేస్తా ఉన్నా. మీరు ఇంత ఓపికగా, ఎందుకంటే మా పాప కూడా పదిహేను సంవత్సరాల నుంచి కూచిపూడి నేర్చుకుని అనేక కార్యక్రమాలు పాల్గొంది. నాకు ఆ తాపత్రయం ఏంటో తెలుసు. ఆ చిన్నారులు ఆ విధంగా స్కూల్స్కి వెళ్ళి వచ్చి ప్రతిరోజు ఒక గంట రెండు గంటలు ఆ ప్రోగ్రాం డ్యాన్స్ ప్రాక్టీస్ చేసి ఎంత చక్కగా అంటే, నిన్నైతే రాత్రి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారు మన కళ్ళ ముందు ఈ డయాస్ మీద పద్మావతి అలివేలు మంగ పద్మావతి గారు ఎలా మన కళ్ళ ముందు గుడికి వెళ్తే ఎలా ఉంటుందో తిరుపతి ఆ విధంగా రాత్రి ఇక్కడ ప్రదర్శించారు. చాలా సంతోషం. మరి ఈ కార్యక్రమాలు ఇటువంటి ప్రోగ్రాంలు ఏర్పాటు చేసినందుకు మేడం గారికి ప్రత్యేకించి చైర్మన్ చిట్టిబాబు గారికి, వైస్ చైర్మన్ గారు శ్రీనివాస్ గారికి ప్రత్యేకించి మీకు హృదయపూర్వక అభినందనలు నమస్కారాలు తెలియజేస్తా ఉన్నా. ఏదో పిచ్చి పిచ్చి ఆటల పాటలు కాకుండా మన సంస్కృతి సాంప్రదాయాన్ని కాపాడే విధంగా మీరు ఏర్పాటు చేశారు మేడం, చాలా సంతోషం. మరి ఇటువంటి కార్యక్రమాల్ని మరి ఇందాకడ గుడివాడ వారు జానపదం ముప్పై గంట వాళ్ళు జానపదాన్ని ప్రదర్శిస్తే ఒక్క సెకండ్ కూడా వేస్ట్ కాకుండా మనం ఆలకించాం. మన దేశ సంస్కృతి సాంప్రదాయాలు, మన దేశ నాగరికతని కళ్ళ ముందు చూపించారు వాళ్ళు. వ్యవసాయం ఏంటి, జవాన్ అంటే ఏంటి, అట్లాగే స్త్రీమూర్తి యొక్క పాత్ర ఏంటి, ఇవన్నీ కూడా చాలా చక్కగా మన కళ్ళ ముందు వాళ్ళు చెబుతుంటే వారికి ప్రత్యేకించి అభినందనలు తెలియజేస్తూ, మరి ఇటువంటి చక్కటి కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు మరొకసారి స్థానిక శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి, అలాగే పార్లమెంటు సభ్యులు కేశినేని చిన్ని గారికి, అలాగే ఇవాళ రాష్ట్రంలో ఒక మంచి ఆలోచన కలిగినటువంటి నాయకత్వం ఈ భారతదేశంలో పనిచేస్తా ఉంది. కేంద్రంలో నరేంద్ర మోడీ గారు, ఇవాళ ప్రపంచ దేశాలు మొత్తం కూడా నరేంద్ర మోడీ గారు లాంటి ప్రధానమంత్రి మాకుంటే బాగుండని చెప్పి ఎదురు చూసే స్థాయికి ఇవాళ మన ప్రధానమంత్రి గారు పనిచేస్తా ఉన్నారు. అలాగే రాష్ట్రంలో ఒక సుదీర్ఘ అనుభవం కలిగినటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు మరి రాష్ట్ర భవిష్యత్తు ఇవాళ ఈ డయాస్ మీద ఆడిపాడినటువంటి పిల్లల భవిష్యత్తు కోసం బాటలు వేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. అలాగే ఈ రాష్ట్రం బాగుండాలి, డబ్బే ప్రధానం కాదని చెప్పి సినిమాల్లో వందల కోట్ల వ్యాపారాలు వస్తున్నా కానీ ఆయనకి పవన్ కళ్యాణ్ గారు ఆ డబ్బన్నీ కూడా నాకు వద్దు, ప్రజా శ్రేయస్సే ముఖ్యం చెప్పి ఇవాళ పవన్ కళ్యాణ్ గారు ప్రజల కోసం పనిచేస్తా ఉన్నారు. ఇట్లా ఒక మంచి ఆలోచన కలిగినటువంటి నాయకత్వం ఇవాళ రాష్ట్రంలో పనిచేస్తా ఉంది.
దురదృష్టకరం. ఇటువంటి కార్యక్రమాలు పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఇదే పవిత్ర సంగమంలో పని ఎంతో చక్కగా నడిచాయి. గత ఐదు సంవత్సరాలు ఆ కార్యక్రమాలన్నీ కూడా నిర్విరామం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు. మరి అటువంటిది త- మరి మళ్ళీ పునర్వైభవం తీసుకొచ్చి ఈ కార్యక్రమం ఏర్పాటు చేసినందుకు ప్రత్యేకించి చిట్టిబాబు గారికి, శ్రీనివాస్ గారికి, మన కమిషనర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తూ సెలవు తీసుకుంటాం.
Just I'll add two cents to what Akela Gandhi Garu has said. Uh, I would like to thank all the parents here. ఈ సాంస్కృతిక కార్యక్రమం తీసుకువచ్చిన ప్రతి తల్లిదండ్రులకి నా వందనాలు. Because ఒక కల్చరల్ యాక్టివిటీ చేయాలంటే it requires lot of patience, dedication and endurance అండి. ఈ ర్యాట్ రేస్లో ఎవ్రీ పేరెంట్ థింక్ నా కొడుకుకి, నా కూతురికి ఇంకా మంచి మార్క్స్ రావాలి అని చెప్పి, but it really requires lot amount of hours and years of practice. So మీరు ఇంత పేషెన్స్గా మీ పిల్లల్ని తీసుకొని వచ్చి మా కోసం మీరు ఇక్కడ వాళ్ళ నృత్య ప్రదర్శన కోసం వచ్చినందుకు I'm really grateful and thankful. And India has a very good legacy. Eight classical dances ఉన్నాయి. అండ్ the legacy ఇంత మంచి ఆ, బృందంతో ఇంకా ముందుకు తీసుకెళ్ళాలి. Next generations, instead of having the screen time, ఇంకా అప్రిషియేట్ ఏంటంటే ఈ అవర్స్లో మీ పిల్లలు స్క్రీన్ టైమే చూడరు. So that is the other physical activity your kids are having. So please stick to that and just carry the legacy forward. Thank you so much.
మరి ఈ రోజున విజయనర్తనం నామకరణంతో దసరా దేవి శరణ శరన్నవరాత్రులు ఉత్సవాలను ఏర్పాటు చేసిన మున్సిపల్ కమిషనర్ మున్సిపల్ కమిషనర్ గారు, అదేవిధంగా మున్సిపల్ చైర్మన్ చిట్టిబాబు గారు, వైస్ చైర్మన్ చుట్టుకుదురు శ్రీనివాసరావు గారు, అదేవిధంగా మన ఎంఆర్ఓ గారు, మున్సిపల్ స్టాఫ్, అదేవిధంగా మున్సిపల్ కౌన్సిలర్స్కి అందరూ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు. చాలా సంతోషం, ఒక మంచి కార్యక్రమాన్ని తీసుకొని మన శాసనసభ్యులు వసంత వెంకట కృష్ణ ప్రసాద్ గారి సూచనలతో మన చైర్మన్ చిట్టిబాబు గారు, వైస్ చైర్మన్ శ్రీనివాసరావు గారు, అదేవిధంగా కమిషనర్ గారు ఆధ్వర్యంలో ఈ యొక్క దేవి నవరాత్రుల యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తూ ఉన్నారు. మరి ఏదైతే గోదావరి అమ్మ నదిని కృష్ణమ్మను కలిపిన ప్రదేశం, ఈ యొక్క ప్రదేశంలో ఈ యొక్క కార్యక్రమాలు తీసుకోవటం, మరి గతంలో ఈ యొక్క ప్రదేశంలోనే నిత్యహారతి చాలా వైభవంగా నిత్యహారతి కార్యక్రమాలు జరుగుతూ ఉండేవి. ఎంతోమంది ఈ నిత్యహారతి కార్యక్రమాలని తిలకించడానికి మన రాష్ట్రం నుంచే కాకుండా ఇతర రాష్ట్రం నుంచి కూడా ఈ యొక్క రెండు నదుల సంగమంలో ఈ యొక్క కార్యక్రమాలను తిలకించడానికి తండోపతండాలుగా ప్రజలు వస్తూ ఉండేవాళ్ళు. మరి గత ప్రభుత్వం ఈ యొక్క కార్యక్రమాలు నిర్వీర్యం చేసి ఈ యొక్క పవిత్ర సంగమాన్ని ఆదరణ లేకుండా చేసిన పరిస్థితులు ఉన్నాయి. మరలా ఈ రోజున కూటమి ప్రభుత్వం ఏదైతే ఈ యొక్క పవిత్ర సంగమాన్ని మరలా పునర్వైభవం తీసుకురావడానికి మన శాసనసభ్యులు, మన పార్లమెంట్ సభ్యులు కూడా శివనాథ్ గారు ప్రయత్నాలు చేస్తూ ఉన్నారు. అదేవిధంగా మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు సూచనలతో మన యువ నాయకులు లోకేష్ బాబు గారి సలహాతో, సహకారంతో విజయవాడ విజయ ఉత్సవం పేరుతో చాలా పెద్ద కార్యక్రమాలు విజయవాడ నగరంలో జరుగుతూ ఉన్నాయి. నిన్నటి నుంచి మొదటి రోజున మన మాజీ ఉపరాష్ట్రపతి వెంకయ్య నాయుడు గారు, మన యువ నాయకులు విద్యాశాఖ మంత్రులు నారా లోకేష్ గారు మొదటి రోజున ఈ కార్యక్రమాన్ని ప్ర ప్రారంభించటం, ఆ కార్యక్రమంలో మన శాసనసభ్యులు, మన పార్లమెంట్ సభ్యులు, మన జిల్లాలో ఉన్న ప్రతి ప్రజాప్రతినిధులు, అధికారులందరూ కూడా పాల్గొని ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. మీ అందరూ కూడా ఇరవై రెండో తారీఖు నుంచి రెండో తారీఖు వరకు కూడా విజయవాడ ఉత్సవం కార్యక్రమాలు జరుగుతూ ఉన్నాయి. తప్పకుండా ఈ కార్యక్రమాలతో పాటు మీరు వీలైతే విజయవాడ జరుగుతున్న విజయవాడ ఉత్సవ కార్యక్రమాల్లో కూడా వెళ్ళి ఆ యొక్క కార్యక్రమాలు కూడా తిలకించవలసిందిగా కోరుకుంటా ఉన్నాం. మరి యొక్క
అలాగే వారి శిష్యుల్ని ఒక్కొక్కరుగా వచ్చి సర్టిఫికేట్స్ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాం.